హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు, బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎన్నో వీడియోస్ ఉంటుంది. ఈరోజు వచ్చేసి నేనైతే కుక్కర్లో మటన్ బిర్యానీ చేస్తున్నానండి. 10 అంటే 10 నిమిషాల్లో మటన్ బిర్యానీ తయారు చేయొచ్చు. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చూడండి, ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో కదా. 10 నిమిషాల్లో చేసేయచ్చండి మటన్ బిర్యానీ. ఫస్ట్ అయితే నేను మటన్ తీసుకున్నానండి. హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. మటన్ తీసుకొని బాగా కడిగానండి. కొద్ది 2-3 సార్లు బాగా వాటర్ వేసేసి కడిగేసి, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. కొద్దిగా పసుపు వేసాను, అలాగే కారం వేసాను. మనం వచ్చేసి నేను ఒక స్పూన్ అయితే కారం వేసేసానండి. ఇది కారం ఎక్కువ ఉంది, మనం మసాలాలన్నీ ఇందులోనే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. కారం వేసిన తర్వాత ధనియాల పొడి వేసాను. ఒక 1.5 స్పూన్ అయితే ధనియాల పొడి వేసేసాను. అలాగే బిర్యానీ మసాలా అండి, ఒక స్పూన్ దాకా అయితే బిర్యానీ మసాలా వేసాను. మీరు కావాలంటే కన్నా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను వచ్చేసి ఓన్లీ బిర్యానీ మసాలా వేసేసాను. అలాగే ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి అలాగే కొత్తిమీర వేసానండి. వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ వేసాను. ఇలా వేయడం వల్ల బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి అలాగే అల్లం గ్రైండ్ చేసి పెట్టుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది బిర్యానీ. ఒక చిన్న కప్ అయితే పెరుగు వేసానండి. నేను పుల్లటి పెరుగు వేసాను. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం పిండానండి. మనం సీడ్స్ లేకుండా పిండుకోవాలండి. సీడ్స్ వీటిని అనేది బాగా కలుపుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసానండి. వీడియోస్ మిస్ అయింది. ఒక 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసి వేసానండి. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర అండి. కొత్తిమీర పుదీనా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇది వచ్చేసి మనకు మినిమం 1 అవర్ అన్న నానాలండి. అప్పుడైతేనే మనకి ముక్కలకు అంత గ్రేవీ పట్టుకుంటుంది, బాగా జ్యూసీగా జ్యూసీగా వచ్చేస్తుందండి. మటన్ కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే నేను పక్కన పెట్టేశాను నానబెట్టేసి. కనీసం గంట టైం లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టాలండి. ఇప్పుడైతే నేను ఒక 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నానండి. మామూలు రైస్తో అయినా చేయొచ్చు, కానీ బాస్మతి రైస్ అయితేనే బిర్యానీ బాగుంటుంది కదా, అందుకనేసి బాస్మతి రైస్ తీసుకున్నానండి. అవి కూడా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ బాగా నానబెట్టానండి బియ్యంని. ఇప్పుడైతే కుక్కర్ తీసుకున్నాను నేను. కుక్కర్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యి వేసాను. ఇది మీ ఇష్టం అండి, అంత ఆయిల్తో అయినా చేయొచ్చు, నెయ్యితో అయినా చేయొచ్చు. నేనైతే హాఫ్ అండ్ హాఫ్ వేసాను. 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసానండి. ఇవి వచ్చేసి మనం మాడకుండా స్లోగా ఫ్రై చేసుకోవాలండి. మనం తొందరగా ఉల్లిపాయలు ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసామంటే కనుక మనకి ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అవుతూ కలుపుతూ ఉండాలి మనకి, అప్పుడు మాడకుండా ఉంటాయి. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఫ్రై అవ్వడానికి వచ్చాయి ఆనియన్స్. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ని కొద్దిగా పక్కన పెట్టుకున్నానండి నేను.
చూడండి బాగా వేగాయి కదా. ఇప్పుడైతే కొంచెం తీసి పక్కన పెట్టేశాను. ఇందులోనే మనం వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. నేనైతే హోల్ గరం మసాలా అండి, అది చెక్క, లవంగ, యాలకులు, మొగ్గ, బిర్యానీ ఆకు, జాపత్రి అన్నీ వేసానండి. బిర్యానీలో మసాలా అయితే మొత్తం వేసేసాను. షాజీరా అన్నీ వేసేసి మనం ఫ్రై చేసుకోవాలి వీటిని బాగా. ఇప్పుడు వచ్చేసి మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుందండి. ఇదంతా మనం వేసిన తర్వాత కొద్దిగా వేగిందంటే ఫ్లేవర్ వచ్చేస్తుంది. చూడండి ఇలా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా 100% వేగాయండి బాగా. ఇప్పుడు వచ్చేసి ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మనం మటన్ని, ఆ మటన్ అనేది ఇందులో వేసేయాలండి. ఇది వచ్చేసి మీడియం ఫ్లేమ్లో మగ్గనిచ్చుకోవాలండి మటన్ అయితే. ఫస్ట్ ఒక 5 మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్లో మగ్గిందంటే మనం వేసిన మసాలాలు అంతా మటన్కి అనేది బాగా పడుతుందండి. మనం ఇలా కలుపుతూ బాగా మగ్గనివ్వాలి ఒక 10 మినిట్స్ అనేది. 10 మినిట్స్ లేక 5 మినిట్స్ చూడండి మగ్గుతుంది కదా బాగా మనకి. అప్పుడే మనకి అనేది మనం వేసిన మసాలాలు అంతా మటన్ ముక్కలకు పట్టుకుంటుందండి. అప్పుడు బిర్యానీ అనేది టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి బాగా ఉడికింది కదా ఇప్పుడు మటను. ఇందులో వచ్చేసి ఒక 10% దాకా అయితే మటన్ ఉడికిందండి. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ కప్పు అయితే వాటర్ వేస్తున్నాను. ఫస్ట్ మూత పెట్టేసి తీసానండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఒక అయితే హాఫ్ కప్ అయితే వాటర్ వేసేస్తున్నాను ఇందులోనే. మనం తగినంత వాటర్ చూసి వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను మటన్ ఉడికేకే వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ కప్ అయితే అదే వేసేసాను. వేసేసి మనం బాగా మటన్ ఉడికించాలండి. మనము మటన్ ఎంత ఉడికితే మనకు బిర్యానీ అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకు ముక్క ఉడకకుంటే కానీ అసలు బిర్యానీ టేస్ట్ ఉండదు కదా. నేనైతే ఒక 6 విజిల్స్ దాకా అయితే పెట్టానండి. 6, 5 అని ఏం లేదు, మనకు మటన్ ఉడికేదాకా చూసుకోవాలండి మెయిన్. చూడండి మటన్లో వాటర్ అంతా ఇంగిపోయింది చూడండి. ఇంగిపోయిన తర్వాత నేనైతే ఇప్పుడు రైస్ వేసేస్తున్నాను. మనకు మొత్తం దగ్గర పడిపోతుందండి వాటర్. హాఫ్ కప్ అయితే నాకు కరెక్ట్ సరిపోయింది మటన్కి. దాంట్లోనే వచ్చేసి ఇప్పుడు రైస్ కడిగి పెట్టుకున్నాం కదా మనం బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వేసేసానండి. వేసేసి నేనైతే ఒక గ్లాస్కి నేను 2 గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను వచ్చేసి 3 గ్లాసెస్ వాటర్ వేసానండి. మరీ ఎక్కువ కూడా వేయకూడదండి. మనం వాటర్ ఎక్కువ వేస్తే మనకి బిర్యానీ అనేది మెత్తగా అవుతుందండి. మనకి పొడి పొడిలాడుతూ ఉంటేనే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది బిర్యానీ. అయితే రైస్ వేసిన తర్వాత ఒక్కసారి అలా కలపాలి, మరి ఎక్కువ కూడా కలపద్దు. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నానండి. నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, అలాగే 3 గ్లాసెస్ వచ్చేసి వాటర్ తీసుకున్నానండి. మనం వచ్చేసి ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత సాల్ట్ కానీ అలాగే కారం కానీ మనకు సరిపోయిందో లేదో చూసుకోవాలండి. నాకైతే సాల్ట్ ఇంకా సరిపోలేదు, కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశానండి. నేను ఇంకొక స్పూన్ దాకైతే గల్లుప్పు యాడ్ చేశాను రైస్కి.
చూడండి, వేసిన తర్వాత అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఇందాక ఆనియన్స్ తీసి పెట్టుకున్నాను కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా వేసేసి విజిల్ పెట్టేశానండి. మనం వచ్చేసి ఇది వచ్చేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చిందంటే సరిపోతుందండి మనకి. బిర్యానీ అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి ఒక విజిల్ అయితే. చూడండి, విజిల్ ఆఫ్ చేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసినట్టు మనం కుక్కర్ మూత తీయకూడదండి. ఒక 10 మినిట్స్ అలాగే పెట్టేసామంటే కనుక మనకు బిర్యానీ అనేది ఇలా పొడుచుకొని ఉంటుందండి. విజిల్ అంతా పోయిన తర్వాత ప్రెజర్ పోతే ఇలా చూడండి, బిర్యానీ అయితే పొడి పొడిలాడుతూ వచ్చేసిందండి. అంతే, సింపుల్గా ఈజీగా చేసేయచ్చండి బిర్యానీ. అబ్బో బిర్యానీ చేయలేము అనుకోకుండా ఇలా కుక్కర్లో చేసామంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది కూడా టేస్ట్. చూడండి, పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే ఎమ్మి ఎమ్మి బిర్యానీ రెడీ అయిపోయిందండి. మనం ఇది వచ్చేసి రైతా కానీ, అలాగే నేనైతే మటన్ గ్రేవీ చేశానండి. గ్రేవీ కానీ మనం ఏదైనా సరే పక్కన డిష్ ఏమి లేకపోయినా ఒట్టి బిర్యానీ అయినా తినేయచ్చండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.